నగరాలు వెల్ఫేర్ సొసైటీ ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన. సొసైటీ సభ్యులు అభినందించిన పలువురు ప్రముఖులు. నగరాలు వెల్ఫేర్ సొసైటీ ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. Vijayawada one town V convention hall, పాల ఫ్యాక్టరీ ఫంక్షన్ హాల్లో నగరాల వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్వర super speciality hospital, H C G cancer hospital, దుహిత దంత వైద్యశాల, అమరావతి కంటి హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ మరియు మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మాజీ పార్లమెంట్ సభ్యులు గోకరాజు గంగరాజు, నగరాల దేవస్థానం అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావుతో కలిసి ప్రారంభించారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి జ్యోతి ప్రజ్వలన గావించగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గైనకాలజీ విభాగాన్ని ప్రారంభించారు. పోతిన వెంకట మహేష్ గారు వైద్య విభాగానికి విచ్చేసి క్యాంపులో జరుగుతున్న సేవలను పర్యవేక్షించి పేషెంట్లను పరామర్శించి అన్ని విషయములు తెలుసుకుని నిర్వాహకులను అభినందించారు. నగరాల వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు లింగిపిల్లి రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ మెగా వైద్య శిబిరంలో సుమారు ఆరు వందల మందికి పైగా ప్రజలకు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులను ఇవ్వడం జరిగింది. రెండు వందల మందికి ఉచితంగా కళ్లజోళ్లను అందించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ఉపాధ్యక్షులు చొక్కార శ్రీనివాసరావు, కొరగంజి విజయ్ కుమార్, నాగోతి సత్య సంతోష్, కనిశెట్టి లక్ష్మణరావు, మాకిన సత్యనారాయణ, కొరకేంజి కిరణ్, ఈదు జానకిరాముడు, పిల్లా వెంకటరమణ, కమిటీ సభ్యులు, నగరాల పెద్దలు, యువత పాల్గొన్నారు.
నగరాలు వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మన రామకృష్ణ గారు సభ్యులు, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులు చాలామంది కూడా ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసిన అందరికీ, ముఖ్యంగా డాక్టర్ టీమ్స్కి, అమరావతి కంటి వైద్యశాల కావచ్చు, స్వర వైద్యశాల కావచ్చు, చాలా మంచి కార్యక్రమం. ఈరోజు వైద్యం చాలా బరువైన పరిస్థితిలో, ఖరీదైన పరిస్థితిలో ఈ నగరాల వెల్ఫేర్ సొసైటీ వారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మెగా క్యాంప్ ఏర్పాటు చేయటం, ఉచిత క్యాన్సర్ వెల్ఫేర్ తరపున సొసై నగరాల వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ ఒక్క క్యాంపు ఏర్పాటు చేయటం, దీనికి మా నగరాల కుల పెద్దలందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో దగ్గరుండి ప్రతి ఒక్క పేషెంట్ని చూడటము, ఈరోజు క్యాన్సర్ అన్నది మనకి చాలా, ఇంతకుముందు ఏంటంటే క్యాన్సర్ అంటే ఎప్పుడో ఎక్కడో ఎవరి దగ్గర వినేవాళ్ళం క్యాన్సర్ అంట వచ్చిందంట అని. కానీ ఇప్పుడు ఒక మలేరియా ఫీవర్ లాగా, ఒక టైఫాయిడ్ ఫీవర్ లాగా ప్రతి ఇంట్లోనూ ఒక క్యాన్సర్ పేషెంట్ అన్నది కామన్ అయిపోతుంది. అలాగే ఈరోజుతో ఉచిత క్యాన్సర్ అని పెట్టడం అన్నది చాలా మంచి విషయము. ఎందుకంటే అసలు క్యాన్సర్ వచ్చిన సంగతి ముఖ్యంగా మహిళలకి తెలియటం లేదు. బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, గర్భ.
క్యాన్సర్ మరియు మెగా మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయవాడ నగర శిబిరం ప్రారంభోత్సవానికి విచ్చేసిన విజయవాడ నగర ప్రథమ పౌరురాలు మేయర్ శ్రీమతి భాగ్యలక్ష్మి నరేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి క్యాంపులకి మీరు రావడం మాకు కూడా చాలా సంతోషం, చాలా మందికి ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది. అలాగే మేడం గారు ఇప్పుడు చెప్పారు, వారు మేయర్గా వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ మున్సిపల్ ఎంప్లాయీస్ ఒక సుమారు ఐదు వేల మందికి ప్రతి సంవత్సరం ఒక క్యాన్సర్ క్యాంప్ కానీ లేదంటే ఇతర వైద్య సదుపాయాలతో కూడిన వైద్య శిబిరాలు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించడం జరుగుతుందని వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఎంప్లాయీస్ బాగోగులు కూడా చూసుకుంటాం, జనరల్గా అడ్మినిస్ట్రేషన్ చూస్తారు, వారి ఆరోగ్యం గురించి కూడా వారు శ్రద్ధ తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. Thank you madam, thanks for madam.